మరి కాసేపట్లో పెన్షన్ల పంపిణీ ప్రారంభం. అవును, మరి కాసేపట్లో పెన్షన్ల పంపిణీ ప్రారంభమవుతుంది. ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాలకు చేరుకున్న పెన్షన్ లబ్ధిదారులు ఇక్కడ మీరు చూసుకోవచ్చు చిత్రంలోని ఏ విధంగా చేరుకున్నారు ఏంటనేది. సో ఎండల కారణంగా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటూ సో మధ్యాహ్నం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామ వార్డు సచివాలయాల వద్ద పెన్షన్ల పంపిణీ చేపట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. విభిన్న దివ్యాంగుల లబ్ధిదారులతో పాటు తీవ్ర అనారోగ్యంగా పాలైన వారికి మాత్రం ఇక్కడ ఇంటి దగ్గర అయితే ఇస్తున్నారు, అందరికీ తెలిసిందే. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ మంచాల మీద అయితే వేసి కూడా అక్కడ సచివాలయాల ముందు అయితే ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారనమాట. సో ఈ విధంగా అందరూ కూడా సచివాలయాల దగ్గరికి అయితే చేరుకోవడం అయితే జరుగుతుంది. సో మరి కాసేపట్లో పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభం కాబోతుంది. తప్పనిసరిగా ఇంటి వద్దే పంపిణీ చేయాలని చెప్పేసి ప్రత్యేకంగా నిర్ధారించిన వర్గాలు ఏవైతే ఉన్నారో వారందరికీ ఇంటి దగ్గర అయితే ఇస్తారు మనం చెప్పుకున్నట్టు. మిగిలిన వారందరికీ కూడా సచివాలయాల దగ్గర అయితే తీసుకోవాలన్నమాట. సో మొత్తానికి అందరూ కూడా గ్రామ వార్డు సచివాలయకు అయితే చేరుకుంటున్నారు. మరి కాసేపట్లో ఇక్కడ ఈ పెన్షన్ల పంపిణీ అయితే స్టార్ట్ కాబోతుంది. సాయంత్రం 7 గంటల వరకు కూడా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకు ఇప్పుడు వచ్చిన బ్రేకింగ్ న్యూస్. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.